Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 9వ తేదీ మరి 4వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సందలు అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలు అయితే మనకు ప్రతి వారం వస్తుంటాయి. మరి పోయిన వారంలో కూడా మరి ఈ వారం కూడా ఏ సైజులకి రేట్లు మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దామండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే ఈ రోజు స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకు మంచి కలర్తో ఉన్నటువంటి దేశీయ సీమ కాట్ అని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తున్నాయి. ఏనా మనమేనా?
అవునా?
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.30.
1.30. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,30,000, 1,30,000 చెప్తున్నారండి. ఎద్దులు అయితే మంచి సైజులో ఉన్నాయి. పల్లాని సైజునాయా?
పనులు వేసిన.
బాబోతున్నాయి గిల్లలు భరోసా.
జల్లు బాగా బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కంపడు బాపన్ కంపడు.
కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
బజారు.
బజారి. మీ నెంబర్ చెప్తాను మరి, చెప్పాను.
95.
95 15 50 52 లాస్ట్ 62.
15. 50. 52. 62.
ఇదొక కాడేనా మీకు సంబంధించి ఇంకేమైనా ఉన్నాయి? ఈ కిలారి కాడి అవునా ఫ్రెండ్స్? అలానే ఈ కాడితో పాటు అలాగే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు అండి. మంచి సైజు గల కిలారి కాటు. ఇవేం చెప్తున్నారు కాడి రేటు? 1.20, 1,20,000. పళ్ళు అన్నేసినాయి. ఇవి బాబోతున్నాయి గిల్లలు గ్యారంటీనా ఫ్రెండ్స్? మరి రెండు కాడీలపై ఏ కాడి నచ్చినా మన నేరుగా లొకేషన్కి వెళ్ళి మాత్రం చూసుకోవచ్చు. చూస్తున్నారు, ఎద్దులు కూడా మంచి సైజులో ఉన్నాయి. కిక్కిరిసిపోయింది మార్కెట్ ఈ వారం అయితే. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు వీటి వెనక భాగాలు,
అమ్ముకో అమ్ముకో.
వీటి వెనక భాగాలు.
కాదు, పట్టుకురావాలంటివా? పట్రా పట్రా.
ఏనా మీవేనా ఇవి?
అవన్నీ వేసుకుంటారు.
మీవేనా? ఏనవే? ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి? ఏం చెప్తున్నారు రేటు?
1.10 చెప్పు.
1.10. పళ్ళు?
నాలుగు బళ్ళు.
నాలుగు పళ్ళు ముర్రలతో ఉన్నాయా కొడెలా? ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా నాలుగు పళ్ళ కిల్లర్ ఉంది. 1,10,000, 1,10,000 చెప్తున్నారు. అంటే బాబుతున్నాయి గిల్లలు. ఎక్కడి నుంచి వచ్చారు?
కనకవీడు.
కనకవీడు గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా కదా. మీ పేరు?
రామన్న.
రామన్న. రైతులేనే?
రైట్.
మీ నెంబర్ చెప్తాను మరి, మొబైల్ నెంబర్.
80 96 18 37 68.
80 96 18 37 లాస్ట్ 68. రైట్. చూస్తున్నారండి, వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు.
ఏనా మీవేనా?
అవును.
ఏం చెప్తున్నారు కడి రేటు?
1.25.
1.25, 1,25,000. పళ్ళు?
గ్యారంటీ.
గ్యారంటీనా?
అన్నపళ్ళు.
ఎక్కడి నుంచి వచ్చారు?
కనకవీడు, నందవరం మండలం.
కర్నూలు జిల్లా కదా. మీ పేరు?
రాముడు.
రాముడు. రైతులేనా?
రైతుల.
మీ నెంబర్ చెప్తాను మరి?
చెప్పు.
చెప్పండి. 99 51 86 16 లాస్ట్ 64.
60.
ఇది ఒక్క కాడేనా ఇంకేమైనా తెచ్చినారా?
ఈ కాడ అంగడి ఆడ.
ఇక్కడే ఉన్నాయా? రైట్. అవేం చెప్పినారు?
86 చెప్పినాం.
86. పళ్ళు?
4 6.
4 6. ఈ రెండు కాడపై ఎక్కడ నచ్చినా ఈ నెంబర్కి చేయొచ్చా?
ఆ నెంబర్కి.
ఓకే ఫ్రెండ్స్, మీరు చూసుకోవచ్చండి ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏమైనా పళ్ళ సైజు ఉన్నాయా? ఆరు పళ్ళతో ఉన్నటువంటి కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు మీకు అయితే కనిపిస్తున్నాయండి. ఏం చెప్తున్నారు కడి రేటు ఇవి? 1.20. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,20,000, 1,20,000 చెప్తున్నారు. బాబుతున్నాయి భరోసా సేద్యానికి గ్యారంటీనే? ఎక్కడి నుంచి వచ్చారు? కపటి గ్రామం, మాధురి మండలం, కర్నూలు జిల్లా. ఇదొక కాడేనా ఇంకేమైనా తెచ్చినారా? ఇదొక కాడ. మీ నెంబర్ 63 05 86 01 లాస్ట్ 57. రైట్. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకి మీడియం సైజ్ సీమ బ్లాక్ కట్ అని చెప్పుకోవచ్చు. ఏం చెప్తున్నారు కడి రేటు ఇవి?
95 చెప్తున్నాను.
95,000, 95,000. పళ్ళని సగలిపినట్టు కదా. బాబుతో నాయగలలో?
బాబోతా.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కోస్గి.
కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా కదా. వ్యాపారమా? మీ పేరు?
కోసిక.
కోసికయ్య. మీ నెంబర్ చెప్తాను ఏమన్నా?
99.
99.
51.
51.
79.
79.
64 40.
64 40 లాస్ట్. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు అండి, కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్పినారు కడి రేటు?
1.10 చెప్పాను.
1.10. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,10,000, 1,10,000గా చెప్తున్నారండి. ఏనా పళ్ళు సగలుపునాయి కదండి?
మలిచే కడదల.
మలపులతో ఉన్నాయి. ఆ కాడి మీవేనా? అవేం చెప్పినారు?
90 చెప్పాను.
90,000, 90,000. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడే మా సుమందర్.
మాసమందుడి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
ఎంకన్న. ఎంకన్న.
వెంకన్న. వ్యాపారమేనా?
వ్యాపారమే.
మీ నెంబర్ చెప్తానా మరి? ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దులపై ఇంట్రెస్ట్ పరిచయం చేసేసి 8297346595, 8297346595 నెంబర్ కాంటాక్ట్ చేయండి. మరి మీ ఎద్దులు అయితే మంచి సైజులు దిట్టంగా ఉన్న ఎద్దులు, సేద్యపు సీమ ఎద్దులు.
బా.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనం మీడియం సైజ్ ఆరు పళ్ళ సేద్యపు కోడెలు 98,000, 98గా చెప్తున్నారని.
మీవేనా సపరేట్?
సపరేట్.
అవునవునా, అవుతుండదా బేరమ్మా? ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనం గోధుమ పూల వరుస ఉన్నటువంటి సేదపు ఎద్దులకు కానీ 98,000 98గా చెప్తున్నారండి. ఎక్కడి నుంచి వచ్చారు? ఆలేరు. ఏమైనా ఇది ఒక కాడైనా ఇంకా తెచ్చిన? ఇది ఒక కాడ. మీ పేరు? రవి. పలాని సౌకర్యనాయా? మరి ఫిక్స్ రేట్ 90 పైన లోపల అటు ఇటుగా మాట్లాడుకోవచ్చు, బేరం ఉంటుంది అంటావు. రైట్. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా దేశపు సీమ కోడలు అని చెప్పుకోవచ్చు అండి. కేవలం రెండు కూడా నల్లాల పాలతో అలాగే ముర్రలతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఇవి 78.
78,000. ఫ్రెండ్స్ మరి ప్రైస్ పెట్టేది వచ్చేసి 78,000 78గా చెప్తున్నారండి. ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెళ్ళ.
గుడికెల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా కదా. ఇదొక కాడైనా ఇంకా మంది ఇచ్చారు?
ఇది ఒక్కడే.
మీ పేరు?
రంగస్వామి.
రంగస్వామి. గిల్లల బాబుతో ఎట్లయితే మీ నెంబర్ ఎంత మరి?
బాగుపోతే గేయాలి.
మొబైల్ నెంబర్ చెప్పండి.
9676.
9676.
5517.
5517.
84.
Last 84. Right. Friends మరి బ్లాక్ క్యాట్ నల్లమల దేశపు సీమ ఎద్దులు
నన్ను కొట్టుకున్నావా?
హోరాహోరీగా బేరాలు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. మరి ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.30, 1,30,000. ఫ్రెండ్స్ మరి 1,30,000గా అడుగుతున్నారట. 1.50 చెప్తున్నాడు ఆయన. కడిబిల్ల వాసులు. ఏనా మనమేనా?
మా నాన్న.
బాబుతో నాకెళ్ళలో గ్యారంటీనా?
గ్యారంటీ.
ఏం చెప్తున్నారు కడి రేటు? కడి రేటు 1.55, 1,55,000.
1.50 చెప్పండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
అక్కడ మా కడివల్ల.
మీది కడిబిల్ల. ఎద్దులైతే రైతుల దగ్గరవేనా? రైట్.
ఏ కొట్టుకోలు ఊరికా డబ్బులు అంటాం.
ఏనా మనమేనా? అవునవునా. ఎన్ని కడ్డీలు పట్టుకొచ్చినారు ఈ వారం?
రెండు కాడీలు.
రెండు కాడీలు. ఏం చెప్పినారు కాడీ రేటు?
1.15.
1.15, 1,55,000. పలానా సౌకర్యం బాబుతో అగ్గిలలో గ్యారంటీనా?
బరాస్ ఫుల్.
గ్యారంటీ. వాళ్ళ పెదగుంట కన్నా వేసుకుని
అన్ని పాటలకైతే గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఎస్ నాగలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
గోవిందు.
గోవింద్. ఇదొక్క కాడ, ఇది కాడ ఏంటివి కదా? ఇక్కడ సపరేటా?
పాయ కాడే.
ఇక్కడే పైన ప్రస్తుతానికి ఇక్కడ ఒకటి ఉండదు. మీ నెంబర్ చెప్తాను మరి.
83 09 19 69 51.
83 09 19 69 లాస్ట్ 51.
51.
ఏం చెప్తున్నారు కాడ రేటు?
110 చెప్పి.
1.10, 1,10,000. బాబోతున్నా గిలాల.
బాగోదు.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
కడిమెట్ల.
కడిమెట్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇదొకటే అంటే కదా? పళ్ళని సగల్పినాయి కదా?
ఆరారు బల్ల.
మరి ఫిక్స్ రేట్ ఒకటి లోపలే వచ్చినా పైన
అటు ఇటు మాట్లాడుకోవచ్చు.
బేరం మాట్లాడుకోవచ్చు ఎవరైనా వస్తే రైతులు. మీ నెంబర్ చెప్తాను మరి.
99 12 56 99 38.
99 12 56 99 లాస్ట్ 38. రైట్. ఫ్రెండ్స్, మనం చూస్తున్నారండి సేదపు సీమ ఎద్దులు ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోండి.
వాడు జాతి చూడు దానికి.
అదే అటువా? ఏం చెప్పినారు ఎద్దు రేటు ఇది?
58 చెప్పింది.
58,000. పళ్ళు అన్ని కలిపిందే.
వేసినది.
వ్యాపారకోస గిలంలా?
రెండు పక్కలు వస్తుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
నాలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా కదా. మీ పేరు?
కృష్ణ.
కృష్ణ. మీ నెంబర్ చెప్పు.
63 000 000 6 99 26 26.
63 000 6 99 లాస్ట్ 26. ఎవరైనా రైతులు గెలలు కట్టి చూపించి.
గ్యారెంటీ.
అదే మరి గిల్లేడుగా.
ఎట్లయితే
అది ఎద్దులేమో అది.
ఇది ఒకటేనే. ఏం చెప్పినారు ఇవి? ఇవేం చెప్పారు?
అవే 1.30 చెప్పాను.
1.30, 1,30,000. పళ్ళు ఆరు బల్లే.
ఆరు బల్ల.
ఇవి
ఇవి 1.15.
1.15, 1,15,000. పళ్ళు
ఒకటి ఆరు బళ్ళు, ఒకటి నాలుగు బళ్ళు.
నాలుగు బళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు?
చిత్తూరు జిల్లా.
పైగడవ ఎద్దులు అయితే.
పై కట్టవే, గెలిం కట్టుకొని డబ్బులు ఇయ్యి.
అంతే అటువే. రైట్. మీరు ఎక్కడి నుంచి వచ్చారు మరి? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మా నాగలాపురం నుండి వచ్చినాం.
నాగలాపురం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనం మీడియం సైజులో ఫ్రెండ్స్, అలానే గోధుమ పూల వరుస ఉన్నటువంటి మరి చూశారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్పినారు కడి రేటు?
1.30.
1.30. ఫ్రెండ్స్, మరి ప్రైస్ బిట్టెడ్ వచ్చేసి 1,30,000, 1,30,000 చెప్తున్నారండి. పల్లని సౌకల్పనాయనా? పల్లని సౌకల్పనాయా?
కల్పన.
బాబుతున్నాయా గెలాలు భరోసా?
బాగోతుంది భరోసా.
ఎక్కడి నుంచి వచ్చారు?
కమ్మల్దిన్నె గ్రామం, మండలం, కర్నూలు జిల్లా.
కమ్మల్దిన్నె గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
బీరప్ప.
బీరప్ప. ఇది ఒక కాడ అంటే కదా ఈ వారానికి?
ఓకే.
రైతులే కదా?
రైతులే.
మీ నెంబర్ చెప్తాను మరి.
93 98 29 30 10.
93 98 29 30 లాస్ట్ 10. రైట్.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకి మంచి సైజు గల. ఏం చెప్పినారు కడి రేటు?
చెప్ప సార్, చెప్పు సార్, చెప్పు.
మీవేనా? ఏం చెప్పినారు కడి రేటు?
140.
1.40. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి 1,40,000, 1,40,000గా చెప్తున్నారండి. పళ్ళ సౌకర్యనాయా
ఆరు ఆరు బళ్ళు సాగు కలిపినవి.
బాబోతున్నాయా గిల్లలు భరోసా?
సల్లిడి దీన్ని ఎక్కడ మూత ఆలరివి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? హాలారు గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా కదా?
Right, okay sir.
మీ పేరు?
Veeresh.
వీరేష్. మీ నెంబర్ చెప్తానా మరి?
91 60 85 21 88.
91 60 85 21 Last 88. Right friends, మరి ఎద్దులైతే మంచి సైజులో ఉన్నాయి. నేరుగా మాట్లాడుకోవచ్చు మరి.
జరిగి నా ఎంగ చెప్పు.
చూస్తున్నారు వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
నా ఛానల్ కానీ.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకి మిల్క్ టీత్ ఒంగోలు కాట అని చెప్పుకోవచ్చు. పాల పళ్ళ దూడలు. ఏం చెప్పినారు కాటి రేటు?
75 అన్న.
75,000, 75,000. సాగినా ఏమన్నా లైట్గా?
సాయన అన్న.
ఎద్దుల బండి గుంటకులు పోతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కారు మంచినా.
కారమంచి గ్రామం, మాస్పేరు మండలం, కర్నూలు జిల్లా కదా? మీ పేరు?
సాయిబాబు.
సాయిబాబు. రైతులేనా వ్యాపారం?
రైతులేనా.
రైతులేనే.
గెలిం కట్టుకొని డబ్బులు వేసి.
అంతే అంటే ఫ్రెండ్స్ మరి సీతపళ్ళు కూడా మంచి భరోసా ఇస్తున్నారు. పాల పళ్ళ దూడలు. మీ నెంబర్ ఏమని చెప్తాను మరి? చెప్పు.
7780.
7780 750804 last 77.
7504. 477.
Right friends, మరి చూస్తున్నారండి దూడల వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. పాలపళ్ళ దూడలు. కానీ మాట్లాడు అయిపోయలేను. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ దేశీయ సీమ కాట అని చెప్పుకోవచ్చు, కనిపిస్తుంది మీకు దేశపు సీమ ఎద్దులు. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.15. బేరం జరుగుతున్నది ఇప్పుడేనే. 1,15,000. ఎక్కడి నుంచి వచ్చారు? అరవల్లి. అరవల్లి, కర్ణాటక వాసులా? అవును. వ్యాపారమా? మీ పేరు?
నా పేరు భాష.
భాష. ఇదొక కాడే ఇంకా తెచ్చిన సంతకి? ఇదొక కాడే. ఎంత కడుగుతున్నారు? 90 కడుగుతున్నారు. మీరు ఏమన్నా ఒకటి పైన లోపల వస్తే? 90 కడుగుతున్నారు. అవునవును, 90 పైన వస్తే ఇస్తారు. మీ నెంబర్ ఏం చెప్తాను మరి? ఐడియా లేదా? ఉందా లేదా?
60
6360
83 870495.
80. రెండు రెండు చెప్పు, ఎవరైనా రైతులు కావాలనుకుంటే మాట్లాడుకుంటారు అన్నమాట.
6360 87 04 95.
6360 87 04 last 95. Right, ఓకేనా ఫ్రెండ్స్? మరి చూశారు కదా, మరి ఈ వారం మార్కెట్ అయితే మరి కిక్కిరిసిపోయింది. కానీ సైజు విషయానికి వస్తే ఏమాత్రం పెద్దగా ఏం రాలేదని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి కదా మెగ్గున. మరి ఎవరికైనా జతైనా వస్తే మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి పల సైజ్ కానివ్వండి, పలపలు కానివ్వండి, కిలారికి సంబంధించిన వీడియో ఉదయాన్నే ఆల్రెడీ చేసి అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడవాలంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్. మరి thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. సొంత విషయానికి వస్తే మాత్రం మంచి కిక్కిరిసిపోయింది మార్కెట్ అయితే. రైట్.